అందరికీ నమస్తే అండి. Welcome to Bhaskar Photon Education Hub. So ఈ వీడియోలో అయితే మనము ఈ RGUKT set అంటే IIIT admission సంబంధించి ఈ సూపర్ న్యూమరరీ సీట్లు ఎవరికైతే 5% అనేది మెన్షన్ చేశారో దానికి సంబంధించి అయితే వీడియో అయితే ఎక్స్క్లూజివ్గా ఇవ్వాలనుకుంటున్నాను. సో ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోస్ అయితే చేశాము. సో మీరు ఒకవేళ సర్టిఫికేట్స్ సంబంధించి ఏదైనా అప్డేట్స్ ఉన్నా, అలాగే మీకు సీట్స్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది, ఇలాంటి వాటికైతే మనకు ఆల్రెడీ మనం వీడియోస్ చేసాం కాబట్టి మీరు వాటిని ఫాలో అవ్వచ్చు. సో ఇక్కడ ఈ వీడియోలో అయితే మనము ఈ సూపర్ న్యూమరరీ సీట్స్ అనేది ఎంత పర్సెంట్ వరకు ఉందంటే it is extended to 5% of the available to the students belonging to the other than Andhra Pradesh and Telangana అని మెన్షన్ చేశారు. ఓకే, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ అనేది మెన్షన్ చేశారు. అంటే సూపర్ న్యూమరరీ సీట్స్ అనేవి ఇప్పుడు 5% ఆఫ్ సీట్స్ అయితే అవైలబుల్ అనేది మెన్షన్ చేశారు. ఓకే, అది ఎవరికి అంటే which are available to the students of the other than Andhra and Telangana అనేసి మెన్షన్ చేశారు. అంటే ఇప్పుడు ఏపీ తెలంగాణ కానటువంటి వాళ్ళకు అయితే ఈ 5%లో ఉంటాయి సీట్లు. అలాగే ఇంక్లూడింగ్ అన్నాడు. సో ఇంక్లూడింగ్ అంటే ఏంటి? కలిపి. ఎవరు కలిపి ఎంత? గల్ఫ్ కంట్రీస్లో పనిచేస్తున్నటువంటి ఎవరైతే గల్ఫ్ కంట్రీస్లో వర్క్ చేస్తున్నారో వాళ్ళ చిల్డ్రన్స్కి, అలాగే అబ్రాడ్లో ఇంటర్నేషనల్, అలాగే ఎన్ఆర్ఐ స్టూడెంట్స్కి. అంటే ఇప్పుడు మనకు అమెరికా లేదంటే ఆస్ట్రేలియా లేదా లండన్, యూకే, జర్మనీ ఇలా డిఫరెంట్ కంట్రీస్లో పనిచేస్తున్నటువంటి చిల్డ్రన్స్కి, I mean పనిచేస్తున్న పేరెంట్స్ యొక్క చిల్డ్రన్స్ కావచ్చు, అలాగే గల్ఫ్ కంట్రీస్లో పనిచేస్తున్నటువంటి పేరెంట్స్ యొక్క చిల్డ్రన్స్కి కావచ్చు, వీళ్ళకి, అలాగే ఏపీ తెలంగాణ కానటువంటి అదర్ స్టేట్స్ అంటే తమిళనాడు లేదంటే కర్ణాటక లేదంటే ఢిల్లీ, ఇలా డిఫరెంట్ స్టేట్స్ ఉన్నాయి కదా, ఇలాంటి స్టేట్స్లో పనిచేస్తున్నటువంటి వర్క్ చేస్తున్నటువంటి పీపుల్ యొక్క చిల్డ్రన్స్కి కూడా ఈ 5% సీట్స్ అయితే ఇక్కడ ఎలిజిబిలిటీ అనేది ఉంది అనేది ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఈ 5% అంటే ఎంత అండి? 200 సీట్స్ అన్నమాట. సో తర్వాత ఇప్పుడు ఏంటంటే ఇక్కడ వాళ్ళకు ఎలా ఉంటుంది వాళ్ళ మెరిట్ లిస్ట్ అనేది మనం ఇక్కడ చూసుకుంటే, ఇక్కడ వాళ్ళకి ఏమేమి కావాలంటే the admission will be on the basis of the merit in the marks or grades obtained in the 10th exam. So వాళ్ళకి ఎలా ఇస్తున్నారంటే వాళ్ళ 10th class యొక్క మార్క్స్ని బట్టి ఉంటుంది. అలాగే వాళ్ళైతే మినిమము 7 CGPA అంటే వాళ్ళకు 10th క్లాస్లో ఈ 70% ఆఫ్ మార్క్స్ అయినా ఉండాలి, లేదంటే 7 GPA అయినా ఉండాలి, అంటే దానికంటే ఎక్కువ ఉండాలన్నమాట. సో అది ఎక్కువ ఉంటేనే ఈ కండిషన్స్కి వాళ్ళు ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. సో ఇంకొక పాయింట్ ఏంటంటే వాళ్ళ ఫీ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది నేను మనం ఇక్కడ చూస్తే, వాళ్ళ ఫీ స్ట్రక్చర్ వచ్చి tuition fee for the students from other states and children from the working in the Gulf countries, అంటే గల్ఫ్ కంట్రీస్లో పనిచేస్తున్న వాళ్ళకి అండ్ అదర్ స్టేట్స్లో అంటే ఏపీ తెలంగాణ కానటువంటి మన ఇండియాలో ఉన్నటువంటి అదర్ స్టేట్స్ అంటే ఎగ్జాంపుల్ తమిళనాడు అండ్ కర్ణాటక అలా అనుకోండి. సో ఈ స్టేట్స్కు అలాగే అదర్ పీపుల్ అంటే గల్ఫ్ కంట్రీస్లో పనిచేస్తున్నటువంటి చిల్డ్రన్స్ యొక్క పీపుల్ ఫీజు అయితే సంవత్సరానికి 1,50,000 అయితే ఉంటుంది. ఓకే, సో దీనికి మనకు ఫీజు రియంబర్స్మెంట్ గురించి అయితే ఎక్కడ మెన్షన్ చేయలేదు. సో వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ ఉండదనే చెప్పాలన్నమాట.
సో ఇదైతే ట్యూషన్ ఫీజు అనమాట, రైట్. సో తర్వాత ఏంటంటే మనకు ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే ఈ ఎన్ఆర్ఐలు ఇంటర్నేషనల్ మళ్ళీ ఇంకా వాళ్ళకి అడిషనల్గా ఎన్ఆర్ఐ ఇంటర్నేషనల్ వాళ్ళ చిల్డ్రన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకైతే ఫీజు 3 లక్షల రూపాయలు ఒక సంవత్సరానికి అయితే ఉంటుంది అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. ఎనీవే ఇది ఎవరైతే అలా క్యాండిడేట్స్ ఎవరైతే బయట వర్క్ చేస్తున్నారో వాళ్ళ పిల్లలకి సంబంధించింది. బట్ ఎనీవే ఇంకో పాయింట్ ఏమని మెన్షన్ చేశారంటే నోట్ అని మెన్షన్ చేసి university reserves the right to cancel the admission of any student if it is found the candidate is he or she secured admission by giving the false information of any kind. ఏవైనా ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి సీట్ని ఒకవేళ యూనివర్సిటీ సీట్ అనేది పొందితే యూనివర్సిటీకి అనేది ఎప్పుడైనా రైట్ ఉంటుంది. అట్ the same time ఆ అడ్మిషన్ని క్యాన్సిల్ చేసేటటువంటి రైట్ అనేది ఉంటుంది అనేది ఇక్కడ క్లియర్గా మనకు మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ హెల్ప్ డెస్క్ సంబంధించిన నెంబర్స్ అయితే ఇచ్చారు. ఎనీవే సో ఇక్కడ ఇంకొక పాయింట్ ఇక్కడ మనము మరొకసారి చూసుకుంటే ఈ 5% ఆఫ్ సీట్లు వచ్చి సూపర్ న్యూమరరీ సీట్లు, ఇవి ఎవరికంటే ఏపీ తెలంగాణ వాళ్ళకి కాదు. కానీ ఈ తెలుగు వాళ్ళు గల్ఫ్ కంట్రీస్లో పనిచేస్తుంటే వాళ్ళకి సంబంధించిన పిల్లలకైతే ఉంటుంది. ఫీజు అయితే 1,50,000. అదే ఎన్ఆర్ఐలు అంటే మన అమెరికా లాంటి కంట్రీస్లో వర్క్ చేస్తున్నటువంటి పిల్లలకు వాళ్ళు వర్క్ చేస్తున్న పిల్లలకైతే ఫీజు అయితే 3 లక్షల రూపాయలు అయితే ఉంటుంది. వీళ్ళందరికీ కలిపి 5% ఆఫ్ సీట్లు అయితే ఉంటున్నాయి. ఓకే, వాళ్ళ ఫీజు స్ట్రక్చర్స్ ఇలా ఉన్నాయి. సో ఇదండి విషయం. So thank you very much. మరిన్ని అప్డేట్స్ అయితే మీరు ఆల్రెడీ ఉన్నాయి మనకు యూట్యూబ్ ఛానల్లో, సో మీరు చూసుకోండి. ఇంకేదైనా నాకు ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ వస్తే మీకు నేను తెలియజేస్తాను. Thank you very much.